ఖచ్చితంగా ఉంటుంది. రాజకీయాల్లో చర్యకు ప్రతిచర్య అనేది ఉంటుంది. అది ఏ పార్టీ అయినా సరే. గతంలో తెలుగుదేశం పార్టీ మీద జరిగిన ఏదైతే అంశాలు ఉన్నాయో వీళ్ళు కూడా ఈ రోజు దానికి సంబంధించిన పొలిటికల్ కావచ్చు, లేకపోతే కక్ష సాధింపు ఏదైతే ఉందో అది కొనసాగుతుంది. రాజకీయాల్లో అది మంచిది కాదు, ప్రజలు దాన్ని స్వీకరించట్లేదు. కానీ గతంలో వాళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు కూడా కొన్ని అంశాల మీద ఆ టైప్ ఆఫ్ ఐడియాలజీతో ముందుకెళ్తున్నారు. అది
TDP ఏదైతుందో YCP నాయకులు కానీ కార్యకర్తలు చాలా దాడులు చూస్తున్నాం. అది రేపు మరి వీళ్ళకు తిరిగి తిరగబడే ఛాన్స్ లేదంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. రాజకీయాల్లో చర్యకు ప్రతిచర్య అనేది ఉంటుంది. అది ఏ పార్టీ అయినా సరే. గతంలో తెలుగుదేశం పార్టీ మీద జరిగిన ఏదైతే అంశాలు ఉన్నాయో వీళ్ళు కూడా ఈ రోజు దానికి సంబంధించిన పొలిటికల్ కావచ్చు, లేకపోతే కక్ష సాధింపు ఏదైతే ఉందో అది కొనసాగుతుంది. రాజకీయాల్లో అది మంచిది కాదు, ప్రజలు దాన్ని స్వీకరించట్లేదు. కానీ గతంలో వాళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు కూడా కొన్ని అంశాల మీద ఆ టైప్ ఆఫ్ ఐడియాలజీతో ముందుకెళ్తున్నారు. అది పార్టీకి కొంత నష్టం అవుతుంది. అదే ఆ పార్టీని కంపేర్ చేసుకున్నప్పుడు ఈ పార్టీని కంపేర్ చేసుకున్నప్పుడు అది కొంచెం నష్టం అవుతుంది. అంటే ఆ పార్టీకి ఉన్న సిద్ధాంతాల ఐడియాలజీ వేరు, ఈ పార్టీకి ఉన్న సిద్ధాంతాల ఐడియాలజీ వేరు. కాబట్టి అదే కక్షపూరిత రాజకీయాలు అనేది మంచిది కాదు.